ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో పదకొండవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. రాకాచంద్ర సమాన కాంతి వదన నాకాది రాజస్తుత మూకానామపి కుర్వతి సురధుని నీకాస వాగ్వైభవం శ్రీకాంచీ నగరీ విహార రసిక శోకాపహంత్రి సతా మేకా పుణ్య పరంపరా పశుపతే రాకారిణి రాజతే. పూర్ణిమ నాటి చంద్రుడి కాంతితో సమానమైన ముఖ కాంతి కలిగినది అమ్మవారు. ఇంద్రుడి చేత సృజించబడింది. మూగవాడి కూడా ఆకాశగంగతో సమానమైన వాగ్వైభవాన్ని ప్రసాదించేది. కాంచీనగరంలో విహరించేందుకు ఎంతో ఆసక్తి కలిగింది. సజ్జనుల దుఃఖాన్ని పోగొట్టేది. శివుడి ఆకారాన్ని ధరించినది. పరంపరగా ఉన్నది అయిన ఒకతే కామాక్షిదేవి ప్రకాశిస్తోంది. ఓం శ్రీమాత్రే నమః.